భక్తులకి నమస్కారం. నేను కె సుధాకర్, కార్యనిర్వహణాధికారి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, మార్కెట్ రోడ్డు, కరీంనగర్. స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనేక వందల సంవత్సరాల నుంచి భక్తులకు కొంగు బంగారంగా ఉంటుంది. కరీంనగర్ పట్టణంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి అనేక వేల మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శించుకోవడం జరుగుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విడిపోయిన తర్వాత ప్రస్తుత కరీంనగర్ జిల్లాలో అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా ఉంది. ఈ దేవాలయానికి సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైన బ్రహ్మోత్సవాలు జనవరి, ఫిబ్రవరి నెలల్లో జరుగుతాయి. దానితో పాటుగా వార్షిక కళ్యాణం మే నెలలో జరుగుతుంది. మరియు అత్యంత విశేషమైనటువంటి శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం భక్తులకు అత్యంత విశేషంగా భావించబడే నెల. ఈ శ్రావణ మాసానికి సంబంధించినటువంటి శనివారం రోజున అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీర్వచనం, కృపకు పాత్రులు కావటం జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చిన శనివారం వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా ఈ యొక్క విశేషమైనటువంటి అర్చనలు ప్రత్యేకంగా దేవాలయం యొక్క కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే దానితో పాటుగా వచ్చే ప్రతి భక్తుడికి ప్రసాదం వితరణ చేయటం జరిగింది దేవాలయం నుంచి. అలాగే దాతల ద్వారా ఈ దేవాలయంలో అనేక మంది దాతలు స్వయంగా వారి యొక్క ఖర్చులతో ప్రసాదాన్ని తయారు చేసి భక్తులకు వితరణ చేయటం జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో నాలుగు శనివారాలు ఆ అన్నదానం లేదు. ఎందుకంటే ఆ సంవత్సరం అంతా ప్రతి శనివారం అన్నదానం ఉంటుంది. శ్రావణ మాసంలో భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది కాబట్టి భక్తులందరికీ ప్రసాద వితరణ చేయటం జరిగింది. ఈరోజు శ్రావణ మాసం చివరి శనివారం రోజున ప్రసాదంతో పాటుగా భక్తులకు అన్నదాన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా త్రాగునీటి సదుపాయం, అలాగే కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు, అలాగే కాళ్ళు కాలకుండా మ్యాట్లు ఏర్పాటు చేయటం, అలాగే ప్రసాదం, తీర్థం అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది భక్తులు శనివారం ప్రతి శనివారం శ్రావణ మాసంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేకమైన అర్చనలు, అభిషేకాలు చేయించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావటం జరిగింది.